Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. మా ఆవిడ వీడియోలు చేయదట ఫ్రెండ్స్. ఇక వీడియో ఏమంటారు, ఛానల్ డిలీట్ చేద్దామని డిసైడ్ చేసిన. ఎందుకంటే ఫ్రెండ్స్ ఒకసారి నేను చూపిస్తా చూడండి, మా ఇంట్లో ఎంత సీరియస్గా ఉంటారు, ఎంత మొత్తం యుద్ధానికి వేరే దేశం మీద యుద్ధానికి పోతే ఎట్లా ఉంటుందో అంత సీరియస్గా ఉంటారు. ఒకసారి మీ అమ్మని చూపి బిడ్డ, మీ అమ్మను ఆ నడిపిదాన్ని వాళ్ళని చూపి వాళ్ళని చూపి చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు ముఖాలు కూడా చూపించరు. ఇగో ఇట్లాంటి వాళ్ళతో నేను వీడియోలు చేయాలి. దా నిన్ను చూపియద్దా, దా. ఇగో ఇది తొలి పనులది ఫ్రెండ్స్. ఇట్రా నువ్వు ఆడ మంచిగా కనబడతలే, ఇటు సైడ్ రా. ఈమె తొలి పనులు అది. ఇప్పుడు తొలి పనులు చూపి. నవ్వింది. అయితే ఏంటంటే వీడియోలు చేయడానికి చేయకపోవడానికి కారణం, మెయిన్ కారణం ఇవి అయితే ఏమైనా ఫ్రెండ్స్. చూపే ఇటు నీ ముఖం జర అది అట్లా అంత సీరియస్ ఉంటుంది. ఇప్పుడు ముఖాన్ని అట్లా నవ్వుతుంది కానీ ఆ నవ్వంతా యాక్టింగే ఫ్రెండ్స్. నాకేంటంటే యాక్టింగ్లు నడవాయి ఫ్రెండ్స్. ఇగో ఈమె చూడండి, ఈమెకి ఈమె ఈమె పేరు పేరు ఉండే చూసింది కదా, తలకాయ కింద పెట్టుకుండే, మాట్లాడు కూడా ఉండదు, తలకాయ కింద పెట్టుకుండే. ఏమో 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 పోతుంది అనుకుంటారేమో కానీ మా కూరలు చూపిస్తా ఫ్రెండ్స్. ఏం కూర వండిందో అందరు చూపిస్తారు, నేను కూడా చూపించాలి ఇక కూరలు. ఏం కూర చేసినవి? టమాటా చారు ఫ్రెండ్స్. ఇది టమాటా చారు, టమాటా చారు మాది ఇవాళ. అన్నం అయితే అయిపోయింది. ఇవేందు నీళ్ళు పెట్టిర్రు, అన్నం అనుకున్నా. ఇది అన్నం, రాత్రి అన్నమా? రాత్రి అన్నం ఫ్రెండ్స్. మీరు రాత్రి అన్నం ఎంతమంది తింటారు ఫ్రెండ్స్? నేను నేనైతే మస్తు తింటా రాత్రి అన్నం. మా ఇంట్లో రాత్రి అన్నం మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ భగవాన్లలో నీళ్ళు పట్టి పెట్టిర్రు మొత్తం ఎటు పడితే అటు. ఇది రాత్రి అన్నం. రాత్రి అన్నం తింటే ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్, తెలుసా? ఎనర్జెటిక్గా మంచిగా ఉంటారు, బాగుంటారు. రాత్రి అన్నం తినాలా. రాత్రి అన్నం తింటే ఫుల్ స్టెమినా వస్తుంది. దా పట్టుకో. కెమెరామ్యాన్ ఫ్రెండ్స్ చూడండి ఎట్లుంటుంది అనేది. ఇగో ఈమె ఎంత మాట్లాడిపించినా మాట్లాడాలి. ఇట్లాంటి వాళ్ళని పెట్టుకొని వీడియోలు చేద్దాం ఎక్కడైతుంది? మీరు ఎంతసేపు చూడు మాట్లాడు, మాటలు రావాలా? నేను గిల్లంగా గిచ్చంగా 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 మాట్లాడతారు చూడండి. కావాల్సిందంటే
అట్లా ఏం లేదు. ఇప్పుడు వీళ్ళు స్కూల్కి పోతురు కదా, లేట్ అవుతుంది అనేసి.
చూడు, చెప్పే కారణాలు కూడా చూడరు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నేనేం చేస్తా అంటే ఏడిపిస్తా ఏడిపిస్తా
ఏ గుచ్చకు ప్లీజ్,
వీళ్ళిద్దరిని ఏడిపిస్తా వీళ్ళిద్దరిని ఏడిపిస్తా ఇద్దరిని ఇద్దరిని ఏడిపిస్తా ఇద్దరిని.
వద్దు ప్లీజ్.
అబ్బా వద్దు ప్లీజ్.
ఏమంటారు దీన్ని, హుషారు తెప్పించుడు అంటారు. నేను ఇట్లనే చేస్తాను ఫ్రెండ్స్ వీళ్ళు మాట్లాడకపోతే. లేకపోతే ఈ పిల్లకల్లి ఒకటి గిమ్మని గుద్దితే బేస్ గుమ్మని వస్తుంది.
అబ్బా ఏయ్ అబ్బా అబ్బా ప్లీజ్
ఇట్లా చేస్తా ఫ్రెండ్స్ నేను. ఇట్లా చేస్తే వీళ్ళకి హుషారు వస్తుంది. హుషారు వస్తే వీళ్ళు ఇక మనుషులు కూడా అదైపోతారు. ఇట్లా అన్నప్పుడు ఇట్లా అనాలి.
అమ్మా
ఇది మనం మసాజ్ చేపిస్తాం కదా ఫ్రెండ్స్, మసాజ్ చేపించినప్పుడు ఇట్లా ఇగ్గుతారు, ఇట్లా అంటారు, ఇట్లా అంటారు, ఇట్లా చేస్తా అన్నట్టుగా.
అబ్బో ఏయ్ చెవు నొప్పి లేస్తుంది.
ఇట్లా అంటే వీళ్ళకు పానం మొద్దుబారి ఉంటుంది కదా, అదంతా మొత్తం అదైపోతుంది అన్నట్టు. దెబ్బకు చెవే ఊసేస్తట్టున్నది. ఇట్లా కష్టపడతా ఫ్రెండ్స్ నా వీడియోల కోసం నేను. లైక్ చేయండి, నా బాధ అర్థమైతే కొత్త వస్తువులు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇట్లా ఇట్లా చేయాలా, ఇట్లా ఇట్లా
ఏయ్ అబ్బా ప్లీజ్ అమ్మా మెడకుంటే ఏయ్
ఇవన్నీ చిత్ర విచిత్రాలు చేస్తా ఫ్రెండ్స్ నేను. చిత్ర విచిత్రాలు చేస్తా కాబట్టి వీడియోలు వస్తాయి. మాట్లాడరు ఫ్రెండ్స్, అయినా మాట్లాడరు వీళ్ళు. ఏమనంటే నేను అది ఉన్నా ఇది ఉన్నా, నేనైతే నేను అట్లుండే ఫ్రెండ్స్. మనం ఆల్రౌండర్, ఒక్క పని ఒక్కసారి కాదు, ఎన్ని పనులైనా ఒక్కసారి చేసే బాపతి మనం. గిచ్చాలి అట్లాంటప్పుడే, మాట్లాడకపోతే గిచ్చాలి.
అబ్బా
ఇటు చూపి ఇటు చూపి,
అబ్బా ప్లీజ్ ఏయ్ అమ్మా అమ్మా మస్తు బా
మాట్లాడకపోతే ఇట్లా గిచ్చాలి. మరి మాటలు రావా అని, మాటలు రావా, మాటలు రావా, మాట్లాడనీకి రావా,
అరే ఇదో అబ్బా గిచ్చకు ప్లీజ్ అటు.
మాటలు మాట మాటలు రావా.
ఏ మాట్లాడుతున్నా కదా పో అటు.
మాట్లాడింది మాట్లాడింది కామెంట్ చెప్పరు ఫ్రెండ్స్ మీరే. మాట్లాడుతున్నా కదా అన్నట్టు మాట్లాడుతున్నా. మాట్లాడితే అందరికీ హుషారు వస్తుంది, హుషారు వస్తే అందరూ మంచిగా ఉంటారు.
పొద్దున్నే స్కూల్కి పోయేది ఉంటుంది వీళ్ళు, పని ఉంటుంది.
కార్ ఇప్పుడు అట్లా కాదే, కారణాలు చెప్పాలంటే నువ్వు ఎన్నని చెప్పచ్చు, అర్థమైందా?
ఇది కారణమా? కనిపిస్తుంది కదా, కనిపించింది.
కనిపి కనిపించేదే ఉన్నదే, నువ్వేం పెద్ద బండలు పెడతలేవు కదా. మాట్లా మాట్లాడనీకే నోరు నువ్వు అట్లనే ఉంటుంది ఇక. ఏ చేతులు చేసే పని చేతులు చేస్తాయి, ఏ చేసే పని అది చేస్తుంది, నోరు చేసే పని నోరు చేయాలి కదా. మాట్లాడేస్తా ఇక
చేస్తున్నా కదా.
ఏం చేస్తాను వీడియోలు తీయకపోవడానికి కారణం నువ్వే. మనిషి మొద్దు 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 లెక్కలు ఉంటాయి, మొద్దు ఉంటాయి, హుషారుండవు. ఏం తిన్నా మన్ను తిన్న పాము లెక్క అట్లుంటావు. నా గండ నా గండాను ఉన్నావు నువ్వు. ఎందుకే మరి నాకు ఏమంటావు, డిలీట్ చేస్తా ఛానల్ మరి ఇక ఇవాళ. నువ్వు వీడియో చక్కగా చేస్తా అంటే ఉంచుతా, లేకపోతే తీసేస్తా ఇక. ఎందుకు మరి నేను మూడు నాలుగు సంవత్సరాలు కష్టపడితే ఇప్పుడు మొన్న మొన్న అది అయిపోయింది ఛానల్. ఉంచాలా తీసాను గది చెప్పు నాకు.
ఉండను, ఎందుకు తీస్తావు?
నువ్వు చక్కగా ఉంటే మంచిగా,
నేనే
లేకపోతే ఒకటి నువ్వన్నా చక్కగా ఉండు, లేకపోతే నన్నన్నా ఫ్రీగా వదిలేయాలి. ఏదన్నా ఒక రెండు ఇట్లు ఏదన్నా వదిలేయాలి. చక్కగా ఉంటావా ఫ్రీగా వదిలేస్తావా?
చక్కగానే ఉంటుంది, చక్కగానే ఉన్నా కదా. ఇప్పుడు ఏం చేస్తున్నా?
ఏం చక్కగా ఉన్నావు? చక్కగా ఉన్నాడు అంటే ఇవ్వదాకా చూడలేదు నీ చక్కదనం, చూసినాం కదా, అదే కదా నీ చక్క చక్కపు లెక్కలు.
అట్లా ఏం కాదు.
మాటకు మాట రియాక్షన్ ఉండదు, మాటకు మాట యాక్షన్ ఉండదు.
ఎందుకుంటుంది?
ఏమున్నది
ఉంటుంది.
ఇక నేను పోతా దేశాలు పట్టుకొని రాజ్యాలు పట్టుకొని పోతే మస్తు ఉంటుంది. నాది చూపించుకుంటా నేను పోయి. చూడు అది మూతికాడ పెట్టింది, నువ్వు ఏమైనా మాట్లాడతావని.
ఏడున్నా చూపించు.
అయినా నీకు చెల్లెం లేదు.
ఎందుకు లేదు? లేదే ఏం మాట్లాడుతున్నానా?
ఏమన్నా చెల్లెం
పొద్దటి పూట వీళ్ళ వీళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించేది ఉంటుంది, పని ఉంటుంది. అందుకనేసి నేను పొద్దున పూట నా పని నేను చేసుకున్నాను.
కారణాలు చెప్పినావంటే నీకు షా ఏ శాత కాదని అర్థం అంతే. కారణాలు చెప్పేటోళ్ళకి శాత కాదు ఏది. అర్థమైందా?
అట్లా ఏం లేదు.
ఏదైనా మనం హుషారు చూపిస్తే ఏదైనా అవుతుంది. కారణాలు చెప్తే ఏది కాదు. వాడు కారణాలు చెప్పినావంటే కథం అయిపోయినట్టే కథ.
కారణాలు ఏం చెప్తలేను, ఉన్న వాస్తవం చెప్తున్నా అంతే.
నువ్వు దాని వాస్తవాను వంకాయను కానీ ఇక నువ్వు ఎట్లా చెప్పినావంటే కథం అయిపోయినట్టే. కవరింగ్ కవరింగ్ అంట కవరింగ్ చేసిన కాన్సెప్ట్ పెట్టినావంటే కథం నీతోని. నువ్వు నేను చెప్పింది నేను చెప్పింది కరెక్ట్ అని అర్థం తేడా.
అది కవరింగా?
ఇక నీకే తెలవాలి. మొత్తానికి అయితే ఏమైనా ఫ్రెండ్స్ వీడియోలు చేయడానికి కారణం, చేయకపోవడానికి కారణం ఇక నేను పబ్లిక్కి చెప్పాలనుకున్నా. చూస్తా, ఒకవేళ ఛానల్ ఛానల్ ఉంటుందా డిలీట్ అవుతుందా చూద్దాం కొన్ని రోజులు చూసి. ఎందుకంటే అట్టుగా నా ఇప్పుడు మనం ఏమంటారు ఏమంటారు ఫ్రెండ్స్, మనం మాట్లాడుతూ అంటే దేకకుండా ఉంటారు కదా, ఆ స్టైల్ అన్నట్టుగా మనకు కూడా మండుతుంది కదా. ఇక అందుకని చెప్పేసి ఇక నాకు రెండు ఛానళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకో ఛానల్ అది చెప్పవసరం లేదు, ఎందుకంటే ఇక అది ఒక ఛానల్ మనకు మనం చెప్తా దాని గురించి కూడా. ఇగో ఈమె ఈమె అయితే మొత్తానికి అయితే ఈ ఛానల్ రన్ చేస్తా. కాకపోతే నేను ఏంటంటే ఇక నేను ఆల్ ఇండియా ట్రిప్ వేస్తా ఈమె మాట్లాడకపోతే. ఆల్ ఇండియా ట్రిప్ వేసి అట్లనన్నా మంచిగా వీడియోలు చేసుకొని అది చేస్తా.
మాట్లాడతా, మాట్లాడ.
ఇప్పుడు ఇట్లా అంటే ఫ్రెండ్స్ కావాల్సిందంటే ప్రతిరోజు చూడండి, ప్రతిరోజు వీడియో పెట్టాలి వాస్తవానికి నేను. కాకపోతే ఇగో ఈమె వల్ల, ఈమె లెక్క వల్ల వీడియోలు పెట్టలేకపోతాను. నా బాధ ఎవరితో చెప్పాలి, ఎట్లా చెప్పాలో అర్థమవుతుంది. ఏమంటారు ఎవరికైనా ఎట్లుంటుంది ఫ్రెండ్స్, మనం ఎంతో ఇంట్రెస్ట్ మనం ఇంట్రెస్ట్తో చేసే పనిలా ఎవరైనా సపోర్ట్ చేస్తారు మనతో మనతో మనం మనం ఇంట్లో. కాకపోతే ఈమె ఉల్టా ఉన్నది మనిషి. అసలు ఈమెకు తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా నాకు అర్థం కాదు. కానీ ఇగో ఇట్లా చేస్తుంది, నాకు మండుతుంది. ఇగో అయినా కానీ మాట్లాడతలేదు. వీడియో కట్ చేస్తున్నా, ఛానల్ తొందరగా డిలీట్ చేయాలా, మొత్తం ఆల్ ఇండియా ట్రిప్ వేసుకుంటూ అటు అట్లా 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 పోవాలా. నెక్స్ట్ ఇక చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో ఇట్లా.
ఏమి ఉండండి,
చూడండి ఫ్రెండ్స్, మనం పది మాటలు మాట్లాడితే ఆమె ఎక్కువ మాట కూడా మాట్లాడడానికి బరువు అయిపోతుంది అంతా అది.
అట్లేం లేదు గంతే.
ఈమెకున్న రోగాలు ఏంటంటే పొద్దున పూట అన్నం తిన్నది, మధ్యాహ్నం అన్నం తింటుంది, బలం లేదంటది, కాళ్ళు నొత్తున్నాయి అంటది, అది నొత్తుంది ఇది నొత్తుంది, తలకాయ నొత్తుంది, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. మళ్ళీ ఇంట్లో గురించి మళ్ళీ పొడిచి పీకేది ఏముండదు ఫ్రెండ్స్. ఇంట్లో గురించి తలకాయ నొప్పులు ఏముండవు, ఇక మొత్తం అలే అలే. ఇక అలా ఎక్కలేని తలకాయ నొప్పులు ఉంటాయి, ఎక్కలేని పంచాయతీలు ఉంటాయి. వీళ్ళ ఆ పంచాయతీ రోడ్డు పోయి పీకాయి కావు, దీనికి పరిష్కారమే లేదు. మళ్ళీ మా ఇంటి గురించి ఆలోచించి మా ఇంటి గురించి బాధపడ్డదా అంటే అదంతా ఏముండదు ఆడ. మా వాళ్ళు కూడా అంత నన్ను బాధ పెట్టే సంఘటనలు, బాధ పెట్టే అవి ఏం ఫస్ట్ అట్లాంటివి చేయరు వాళ్ళు. కానీ ఈమె ఉన్నదంటే కథం, అది ఒడవది కాదు పీకది అంటే వాళ్ళ ఇంటి ముచ్చట్టు, వాళ్ళ ఇంటి కథలు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంత మాట్లాడినా మాటలు రావు ఆ నుంచి. మరి నా తప్పు అవుతుందా ఆమె తప్పు అవుతుందా నాకేం అర్థమవుతలేదు. ఇదే ఇక్కడ బాధ. ఏమంటారు ఇక మాటకు మాట మాట్లాడితే లెక్క కలుస్తుంది. ఇక మనం నేను ఒక్కనే మాట్లాడితే ఇగో ఇట్లుంటుంది కథ.
మాటకు మాట మాట్లాడితే సమాధానం చెప్తున్నావు, ఏదో తప్పించుకో.
ఇగో ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఏమన్నా అంటే ఇట్లా గొడవ పెట్టే మాటలు మాట్లాడడు, హ్యాపీగా మంచిగా ఇట్లా ఈ తనం ఉండదు అన్నట్టుగా. ఏమన్నా ఉన్నా అనుకో దాన్ని ఒక గొడవ గొడవ క్రియేట్ చేయాలి, ఇట్లాంటి లెక్కలు ఉంటాయి.
కూడా ఎందుకు క్రియేట్ చేస్తా?
సుశీల్ గారు నువ్వు చెప్తున్నావు కదా మాటకు మాట మాట.
లే
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదంతా చూద్దాం నెక్స్ట్ టైం అవుతుంది అనేది. కాకపోతే ఈ వీడియో ద్వారా నేను ఒక విషయం అయితే చెప్పాలని ఈ వీడియో చేసిన.
లే.
అది ఫ్రెండ్స్ నా పరిస్థితి. ఇది బాగా చెప్పరు ఇక, ఇంతే ఇక ఉండదు ఈ ఛానల్, ఇక బాధపడకూడదు. బాగా చెప్పుర్రి.
Bye friends.
Sushil కాదు ఫ్రెండ్స్, ఎంత జామ్ ఉన్నారో వీళ్ళు అందరూ. తల్లి యాక్టివ్ ఉంటే పిల్లలు యాక్టివ్ ఉంటారు, తల్లి యాక్టివ్ లేకపోతే పిల్లలు కూడా గట్టిగా ఉంటారు. ఈ వీడియో పెడతానా తెలుసా మీకు ఆ సంగతి? ఏమో యాక్టింగ్ అనుకుంటారా? నిజమే ఇప్పుడు పెట్టేది.